తులారాశి వారికి ఎలా ఉంది?
తులారాశి వారికి 4 గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మ. తృతీయంలో రవి, ద్వితీయంలో బుధుడు, చతుర్థంలో శుక్రుడు, ఆరులో రాహువు. అదృష్టయోగం కొనసాగుతోంది. ఆశయాలు ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. ముందస్తు ప్రణాళికలు సిద్ధం చేసుకుని విజయాలు సాధించండి. ఉద్యోగంలో ఉత్తమమైన ఫలితాలుంటాయి. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. అధికారుల సహకారం లభిస్తుంది. తోటివారి నుండి తగినంత ప్రోత్సాహం ఉంటుంది. మీరు చేస్తున్న పనికి తగినంత గుర్తింపు లభిస్తుంది. ఆర్థికంగా అభివృద్ధిని సాధిస్తారు. ధనాదాయ మార్గాలను పెంచుకునే వీలు కలుగుతుంది. స్థిరాస్తులు కలిసి వస్తాయి. భూగృహ వాహనాది యోగాలు మేలు చేస్తాయి. బుద్ధిబలంతో విఘ్నాలను అధిగమించి విజయాలు సాధిస్తారు. అలాగే వ్యాపారంలో అద్భుతమైన శుభాలు జరుగుతాయి. నూతన ప్రయత్నాలు కలిసి వస్తాయి. వ్యాపార బంధాలు మంచిగా కొనసాగుతాయి. సృజనాత్మకతతో చేసే వ్యాపార ప్రయత్నాలు కలిసి వస్తాయి. ముఖ్య కార్యక్రమాల్లో చంచలత్వం లేకుండా నిర్ణయాలు తీసుకోండి. కొందరి వల్ల ఆవేశానికి గురయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి శాంతంగా సంభాషించండి. ఏకాగ్రత లక్ష్యాలను పూర్తి చేయండి. చిరునవ్వుతో పలకరించండి. అభీష్ట సిద్ధి కలుగుతుంది.
తులారాశివారు ఏ స్తోత్రాలను పఠించాలి?
లక్ష్మీ ధ్యానం శుభప్రదం.
తులారాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే వారికి బాగుంటుంది గురుగారు?
తులారాశి వారు లక్ష్మీ దర్శనం చేస్తే కలిసి వస్తుంది.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
దానాలు అవసరం లేదు.